రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో బ్రదర్ అనిల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేశారు. పాస్టర్లతో మీటింగులు, అదే గ్రా సేవకులు అనే పేరుతో మీటింగులు, అట్లాగే ఇతరత్ర క్రైస్తవ మతస్థులతో మీటింగులు. ఇప్పుడు తన భార్యకి తగినటువంటి అవకాశం ఇవ్వలేదన్న కోపం ఒక ఎత్తు, ఆమె ఇప్పుడు పీసీసీ చీఫ్ అయింది కాబట్టి జగన్ని గద్దె దించడం ద్వారా తన శక్తి ఏంటో తెలియజేయాలని ఓ పక్కన బ్రదర్ అనిల్ క్రైస్తవ సంఘాల సమావేశాలు పెడుతూ ఉన్నారు. దాంతో ఇప్పుడు జగన్ వెళ్ళి ఆ క్రైస్తవ సంఘాలు అందరి దగ్గరికి వెళ్ళి కూర్చుని బ్రదర్ అనిల్ పట్టించుకోబాకండి, నన్ను వినండి అంటే అంటాం కష్టం కదా, ఎందుకంటే అప్పుడు ఆయనకి ఒక్క మతానికే అన్నటువంటి ఫీలింగ్ వెళ్ళిపోతుంది కదా. కాబట్టి జగన్ తరపున మేనత్త విమలమ్మ రంగంలోకి దిగింది. పలు చోట్ల మీటింగులు పెడుతోంది. సేవకుల మీటింగుల పేరుతో పాస్టర్లకి తలా వెయ్యి రూపాయలు, కొన్ని చోట్ల ఐదు వందలు, కొన్ని చోట్ల వెయ్యి, కొన్ని చోట్ల రెండు వేల భోజనాలు, కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడం, జగన్ గెలిపించమని కోరుతోంది. అదే సందర్భంలో జన భారీగా